తెలంగాణ రాజకీయాలు నది జలాల చుట్టూ తిరుగుతున్నాయి. అసెంబ్లీ వేదికగా ప్రభుత్వం గతంలో కేసీఆర్ హయాంలో జరిగిన నీటి ఒప్పందాలు, నిర్ణయాలు, తమ ఆలోచనల గురించి వివరంగా చెప్పుకొచ్చింది.
ముఖ్యమంత్రి సైతం తనకు తెలంగాణ తొలి ప్రాధాన్యతగా స్పష్టం చేశారు. ఏపీ ప్రభుత్వం రాయలసీమ లిఫ్ట్ ఆపివేయటంపైన చేసిన వ్యాఖ్యలను ఆ ప్రభుత్వం ఖండించింది. కాగా బీఆర్ఎస్ ముఖ్య నేతలు ఇదే అంశంలో సీఎం రేవంత్ లక్ష్యంగా కీలక వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీలో ప్రభుత్వం నది జలాల గురించి వివరణ ఇస్తే తెలంగాణ భవన్లో నది జనాలు, కాంగ్రెస్ ద్రోహాలు అంశంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. మాజీ మంత్రి కేటీఆర్ ఈ అంశంలో కీలక వ్యాఖ్యలు చేశారు. చరిత్రలో ఎన్నో చూశామని, కానీ చెక్ డ్యాంలను పేల్చే ఇలాంటి చెత్త ప్రభుత్వం భారతదేశంలో ఇంకెక్కడా కానీ ఉండదని మండిపడ్డారు. కరువు నేలల్లో సిరులు పండించి మరణ మృదంగాలు మోగిన చోట జీవకళ తెచ్చిన పరిపాలకుడు అవమానాలు భరించి ఆకలి బాధలు కేసీఆర్ మాయం చేశారని చెప్పుకొచ్చారు. తుబంద్ కేసీఆర్ గురించి రేవంత్ అనరాని మాటలు అంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రైతు బంధు కేసీఆర్ గురించి రేవంత్ అనరాని మాటలు అంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కేసీఆర్ ను తిడుతున్న వారిని ఎన్నిసార్లు ఉరితీయాలని ప్రశ్నించారు. నాలుగు వందల ఇరవై హామీలిచ్చే ఎగేసిన పార్టీని నాలుగు వందల ఇరవై సార్లు ఉరితీయాలని వ్యాఖ్యానించారు. రేవంత్ కి బేసిన్లు బేసిక్స్ తెలియదని కేటీఆర్ ఎద్దేవా చేశారు. మాజీ మంత్రి హరీష్ సైతం ఘాటు వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలోని సాగునీటి ప్రాజెక్టులపై అసెంబ్లీలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పీపీటీ ద్వారా చెప్పినవన్నీ అబద్దాలే చెప్పారని మండిపడ్డారు. నాడు తెలంగాణ ప్రాంతాన్ని ఆంధ్రతో కలిపి మరణ శాసనం రాసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకొచ్చారు. నాడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రాంతాన్ని ఆంధ్రతో కలపడం ఒక తప్పని, కలిపిన నాడు ఫజల్ అలీ కమిషన్ రద్దు చేయవద్దని చెప్పిన ప్రాజెక్టులను రద్దు చేయడం మరో తప్పని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. తెలంగాణను ఆంధ్రతో కలిపిన అనంతరం ఈ ప్రాంతానికి మేలు చేసే ప్రాజెక్టులను నాటి కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేసి మరణ శాసనం రాసిందని ఆయన మండిపడ్డారు. శాసనసభలో రేవంత్ చేసిన వ్యాఖ్యలను హరీష్ తప్పుపట్టారు. తెలంగాణను అన్నపూర్ణగా మలచిన ఘనత కేసీఆర్ కు దక్కుతుందని చెప్పుకొచ్చారు.